Hello friends, welcome to Siri's Yummy Town. నేను మీ శిరీషాని. ఈరోజు వీడియోలో navaratrulu నాలుగవ రోజు ఏం ప్రసాదం చేసుకోవాలో చూపిస్తాను. నాలుగవ రోజు అమ్మవారు మనకు కాత్యాయని దేవి రూపంలో దర్శనమిస్తారు. ఆ రోజు allam garelu ప్రసాదంగా పెట్టుకుంటాము. మరి ఆ అల్లం గారెల్ని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక గ్లాస్ మినప్పప్పు అంటే సుమారుగా రెండు వందల గ్రాములు తీసుకున్నాను. మినప్పప్పుని శుభ్రంగా మూడు నాలుగు సార్లు క్లీన్ చేసుకుని నాలుగైదు గంటలు నానబెట్టాలి. లేకపోతే ముందు రోజు రాత్రి నానబెట్టుకోండి. ఇలా నానిన మినపప్పుని మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేసి బాగా గ్రైండ్ చేయాలి. ఇక్కడ నేను కొంచెమే తీసుకున్నాను కాబట్టి మిక్సీలో వేసుకున్నాను. మినపప్పుతో పాటు హాఫ్ టేబుల్ స్పూన్ రాళ్ల ఉప్పు, పావు టేబుల్ స్పూన్ తినే సోడా వేసుకొని బాగా గ్రైండ్ చేసి ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు పిండిలో సన్నగా తరిగిన రెండు ఇంచుల అల్లం ముక్క, మూడు సన్నగా తరిగిన పచ్చిమిర్చి, గుప్పెడు సన్నగా తరిగిన కరివేపాకు, గుప్పెడు సన్నగా తరిగిన కొత్తిమీర, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, మీ రుచికి తగినంత ఉప్పు వేసి ఒకసారి బాగా కలపండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మినప్పిండిని చేతిలో తీసుకొని రౌండ్గా అదిమి మధ్యలో హోల్ పెట్టుకుని మెల్లగా నూనెలో వేసుకోవాలి. ఇలా ప్యాన్కి సరిపోయినన్ని వేసుకుని రెండు వైపులా తిప్పుకుంటూ ఎర్రగా కాలిన తర్వాత ప్యాన్లో నుండి తీసేసుకుని టిష్యూ పేపర్ పైన వేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఉన్న పీల్చేస్తుంది. ఇలాగే మిగతా పిండితో కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడి గారెలు అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవాలి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఐదవ రోజు ఏం ప్రసాదం చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం please subscribe to Siri's Yummy Town. Thanks for watching.